Hi friends, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే ఇంట్లో దేవునికి చేసుకున్నాం కదా, సో చేసుకున్న థర్డ్ డే రోజు అయితే ఇక్కడ మా విలేజ్లో మ్యారేజ్ ఉందన్నమాట. సో పిన్ని వాళ్ళ వరుసకు పిన్ని అవుతారు, వాళ్ళ కూతురిది పెళ్ళి ఉండే. సో తండాలోనే పక్క పక్కకే ఇల్లులు అనమాట, అమ్మాయి అండ్ అబ్బాయి వాళ్ళది. ఆల్మోస్ట్ మ్యారేజ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకా సంథింగ్ సెవెన్ టు ఎయిట్ టైంలో ఏమో ఉంది. ఆ టైంలోనే అయితే మ్యారేజ్ అయితే టైంకి చేసేసినారంట. సో టైంకి తలవాలు పడాలని చెప్పి అందరూ చేసేసినారు. మేము అప్పటికి లెవెన్ ఆర్ ట్వెల్వ్కి ఏమో వెళ్ళినాము. వెళ్ళినప్పటికీ అప్పటికి మ్యారేజ్ అంతా అయిపోయింది. చుట్టాలు కూడా చాలామంది వచ్చేసినారనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఆ పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ కూడా వచ్చి మాట్లాడిచ్చి వెళ్ళింది. అండ్ వాళ్ళ అక్క కూతురు ఏమో నా క్లాస్మేట్ అనమాట, వాళ్ళ పాప. సో అట్లా వెళ్ళగానే ఏమైందిరా ఇంత లేట్ వచ్చినావు, నిన్ను సుమ అడుగుతుంది అది ఇది అని చెప్పేసి అన్నది పిన్ని. సరే అని చెప్పేసి అయితే ఫ్రెండ్ని కలవడానికి అయితే వెళ్దామని చూసేసరికి తన లోపల రెస్ట్ తీసుకుంటుంది అనమాట. నైట్ మొత్తం వాళ్ళకి నిద్ర లేకపోయేసరికి ఫంక్షన్ హాల్లోనే రెస్ట్ తీసుకుంటా ఉన్నారు.
టింగ్ టింగ్ టింగ్. ఏమైంది అత్తమ్మ? నా గోళ్ళ నాకే మరి అంతే, మన గ్యాంగ్కే. నేను అందరికి ఎందుకు తీస్తా?
మన గ్యాంగ్ మనకు తీయాలి.
ఇక్కడైతే తినేస్తున్నాము. అగో ఐస్ క్రీమ్. నీ ఫేస్ కనిపిస్తలేదే వీడియోలా, బ్లాక్ వస్తున్నావు. ఇప్పుడు ఇంటర్లా పూజకు పంపిస్తారు.
ఇక్కడైతే మామయ్య వాళ్ళ మరదళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళతో అయితే కాస్త కామెడీ చేసుకుంటూ మాట్లాడుతున్నారు. ఆ తర్వాత ఇక ఫోటో సెషన్కి వెళ్దామని చెప్పేసి స్టేజ్ పైకి వెళ్ళేసి ఫోటో అయితే దిగేసినాం. చిన్నపిల్లలకైతే ఏంటంటే ఆ పెళ్ళిలో ఆ బబుల్స్ పైన పోసుకుంటారు కదా, సో అవి కనిపించినాయి అంటే ఇక వాటితోనే ఆట ఆడుతున్నారు అనమాట. సో ఆ తర్వాత నేను కూడా ఖుషితో ఒక సెల్ఫీ అయితే దిగుదామంటే లాస్ట్కి వెళ్ళి అక్కడికి ఎక్కడికో వెళ్ళి నిల్చుంది.
ఇగోండి ఇక్కడైతే ఫంక్షన్ అయితే అయిపోయింది అనమాట. పెళ్ళికి వచ్చినాము, పెళ్ళి అయితే అయిపోయింది. ఫైనల్ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇగోండి ఇంకా మామయ్య రావట్లేదు, మామయ్య కోసం వెయిటింగ్. ఎండ అయితే ఫుల్ కొడుతుంది.
ఇదిగోండి ఇక్కడైతే ఫంక్షన్ హాల్కి ఎంట్రీ కాగానే ఏం తాకిందేమో తెలియదు కానీ కింద టైర్లక మరి లోపల ఉన్న కింద సైడ్ ఏదైనా ఉంది, దానికి ఇది తాకిందేమో తెలియదు కానీ ఒకటేసారి డమ్ అని సౌండ్ వచ్చి మొత్తం ఎయిర్ పోయినట్టు అయితే వచ్చిందనమాట సౌండ్. మామయ్య మెల్లగా తీయండి. ఇప్పుడైతే సెట్ చేస్తున్నారు. ఈయనకు కాల్ చేసి మొత్తం అయితే సెట్ చేసిర్రు, మెల్లగా వెళ్ళండి అని చెప్పేసి అయితే అన్నారు. ఆయిల్ ట్యాంక్కి తగలేనట్టుంది బాబాయ్. చూ చెప్పాలి, మెల్లగా మెల్లగా తీయండి. ఇక్కడైతే కార్ అయితే రిటర్న్ చేస్తున్నారు.
ఈ కార్లో ఇక మా గ్యాంగ్ చూసిరా ఎంతమంది ఉన్నారు, పిల్లలు జల్లలు అన్నట్టుగా అందరు ఒకరిపైన ఒకరు కూర్చొని అయితే వచ్చేస్తున్నాము ఇంటికి. వీళ్ళ అల్లరి భరించలేము. ఇంటికైతే వచ్చేసినాము. వచ్చేసినాక ఏముంది, ఆబ్వియస్లీ మా అత్తమ్మ వాళ్ళ వదిన ఉంటారు కదా, సో వాళ్ళ వదిన వాళ్ళు వచ్చిర్రనమాట. అనుకోకుండా ఇంటికి వచ్చేసరికి అతిథుల మర్యాద చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి మామయ్య అప్పటికప్పుడే వెళ్ళేసి కూల్ డ్రింక్స్ అవన్నీ తీసుకొని చేసి వెళ్ళండి అని అంటే వద్దు వద్దు వెళ్తాము, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళాలి. సో వాళ్ళకు ఒక పెంపుడు కుక్క ఉందంట, సో ఒకదాన్ని విడిచిపెట్టేసి వచ్చిర్రని చెప్పేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇక ఇక్కడ ఇంటి దగ్గర మాకు పల్లెటూరులో ఏందో ఏమో కానీ దాదాపు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి అయితే కోతులు మందకు మంద వస్తున్నాయి. వాళ్ళు ఆ కోతులను చూసి వామ్మో ఇన్ని కోతులు ఎట్లుంటున్నారు మీరు ఇక్కడ అని చెప్పేసి అయితే అంటున్నారు చిన్నమ్మ అండ్ అత్తమ్మ వాళ్ళైతే. మా మామయ్యకి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే చాలండి మాట్లాడుతూనే ఉంటారు కంటిన్యూస్గా. పాపం వాళ్ళు వెళ్తా అన్నా కానీ విడిచిపెట్టకుండా మాట్లాడిస్తూనే ఉన్నారు. అత్తమ్మనేమో పోనీ మళ్ళీ లేట్ అయితే చీకటి పడుతుంది కదా, వదిన వాళ్ళని వెళ్ళని అని చెప్పేసి అన్నాక లాస్ట్కి అయితే ఇగోండి ఇక్కడైతే వెళ్ళిపోతున్నారు.
బాయ్ బాయ్ బాయ్, జాగ్రత్త వెళ్ళండి మామయ్య. మరి పెద్ద గ్యాంగ్ వేసుకొని వెళ్తున్నారు.
మెల్ల మెల్లగా పోండి.
బాయ్.
ఓకే.